హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani004 officials. ఈరోజు టాపిక్ ఏంటంటే అసలు మా అక్కకున్నంత ఓపిక, సహనం ప్రతి ఒక్కరికి నాకు ప్రత్యేకించి ఉండాలని నేను భగవంతుని కోరుకుంటున్నా. బావకైతే హెల్త్ మంచిగా లేదు కదా, మా డాడీని ఎట్లా చూసుకున్నామో మేము, బావను మా అక్క అంత ఓపికగా అట్లా చూసుకుంటుంది. ఎంత పూల పెట్టి చూసుకుంటుందంటే నిజంగా గ్రేట్ అండి అలా చూసుకోవడం. ప్రతి ఒక్కరూ ఇదైతే చూసి నేర్చుకోవాలనుకుంటున్నా మా అక్క వీడియో నేను పెట్టడం. కొంతమంది ఉంటారు, ఎంత పని చేసినా, ఎంత సంపాదించినా, ఏం చేసినా ఉన్నంతసేపు వాళ్ళకు నరకం చూపెట్టి చచ్చిపోయినాక యాక్టింగ్ చేసుకుంటూ ఏడిచే వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళకు నేను ప్రత్యేకించి చెప్తున్నా, అందులో నేను కూడా ఉండొచ్చు, నేనేమో అంత స్పెషల్ అని నేను చెప్పట్లేదు. మా బావ చూడండి హెల్త్ అస్సలు బాగాలేదు, బియ్యం ఇచ్చుడు అత్తమ్మకి మామయ్యకి. ఇంకా అక్కనైతే అసలు కొంచెం సేపు కూర్చున్న భావన అస్సలు కూర్చొనియట్లేదు. ఎందుకంటే పాపకి ఇద్దరు ఇంపార్టెంట్, తల్లి తండ్రి ఉండాలి. మాకు మా డాడీ లేకపోతే ఎంత మేము కుములుకుంటూ ఏడుచుకుంటుంటున్నామో నవ్వు నటించుకుంటూ. మగవాళ్లకు నిజంగా టెన్షన్ పెట్టకుండా మా అక్క లాంటి వాళ్ళు ఉంటే ప్రతి ఒక్క మొగోళ్లకు హార్ట్ అటాక్ అయితే అస్సలు రాదని నేనైతే 100కు 100% చెప్తున్నా అండి. ఇంకా భర్తకు నరకం చూపెట్టి వాళ్ళు లేకుండా ఉండాలని చూసే వాళ్ళకు ప్రతి ఒక్కరికైతే ఈ వీడియో, నేనేమంత స్పెషల్ అని చెప్పట్లేదండి, ప్రతి ఒక్కరికి అవుతుంది అది చెప్తున్నా నేను ఈ వీడియో ప్రత్యేకించి. ఇంకా మా బావనైతే ఫస్ట్ నుంచి అయినా బాగా చూసుకున్నాడు దాన్ని. ఇంకా ఇప్పుడు మా అక్క పాపం బావని మాత్రం కంటికి రెప్పలా అసలు నైట్ అంతా నిద్ర పోకుండా అంత ఓపిక ఆ దేవుడు ఎట్లిచ్చిండో మా డాడీకి మా అక్కకు. వాళ్ళకి అసలు స్వార్థం కల్మషం లేని ప్రేమ అండి ఇదంతా.